హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక మంచి అప్డేట్ని అయితే తెలియచేయనున్నానండి. అదేమిటంటే ap రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ను అందుకుంటున్నటువంటి రేషన్దారులు ఉన్నారో వారికి సంబంధించి ప్రభుత్వం తీపి కబుర్ను అయితే తెలియచేయడం జరిగిందండి. అదేమిటంటే వచ్చే నెల నుంచి 4 రకాల సరుకులనైతే పెంచి ఇవ్వనుందండి. మనం తీసుకుంటున్నటువంటి బియ్యంతో పాటు ఈ 4 రకాల సరుకులను ప్రజలకు అందచేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అయితే దీనితో పాటు మరొక శుభవార్తను కూడా తెలియచేయడం జరిగిందండి. అదేమిటంటే వచ్చే నెల నుంచి మనం రేషన్ సరుకులను పూర్తి నెలలో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ రోజు కావాలంటే ఆ రోజు వెళ్ళి రేషన్ను తెచ్చుకునేందుకు ప్రభుత్వం అవకాశాన్ని కల్పించనుందండి. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా యూస్ఫుల్ కావచ్చు. ఇదే విధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే ap రాష్ట్రంలో ఉండేటువంటి రేషన్ కార్డుదారులకు గాను కూటమి ప్రభుత్వం గొప్ప శుభవార్తనైతే తెలియచేయడం జరిగిందండి. ఏమిటంటే గతంలో ఉండేటువంటి రేషన్ కార్డులను స్మార్ట్ కార్డులుగా మార్చి ఏటీఎం కార్డు అంత సైజును చేసి అందులో క్యూఆర్ కోడ్తో ఉండే విధంగా రూపొందించడం జరిగిందండి. ఆ కార్డులను రేషన్ లబ్ధిదారులకు అందచేయడం కూడా జరిగిందండి. అయితే ఈ సందర్భంగా మన పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ మనం ప్రతి నెల తీసుకునేటువంటి రేషన్కు సంబంధించి మరో అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే అది వచ్చే నెల నుంచి, అదేనండి అక్టోబర్ నెల నుంచి అయితే మనం తీసుకునేటువంటి బియ్యం చక్కెరతో పాటు మరో 4 రకాల నిత్యావసర సరుకులనైతే పంపిణీ చేసేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఆ సరుకులు ఏమిటంటే కందిపప్పు, నూనె, రాగులు, అదేవిధంగా గోధుమ పిండినైతే రేషన్ లబ్ధిదారులకు అందచేసేందుకైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఇది ఒక రకంగా రేషన్ లబ్ధిదారులకు మంచి ఊరటను కలిగజేస్తుందండి. ఎందుకంటే ఒక మధ్యతరగతిలో ఉండేటువంటి కుటుంబాలు ఈ నిత్యావసర సరుకులను కొనేందుకు కష్ట కష్టాలనైతే పడుతున్నారండి. దీనిని దృష్టిలో పెట్టుకొని మన కూటమి ప్రభుత్వం ప్రజలకు ఈ 4 రకాల సరుకులనైతే అందచేసేందుకు ముందుకు రావడం జరిగిందండి. దీనితో పాటు గతంలో కానీ మనం చూసుకున్నట్లయితే మనం తీసుకునేటువంటి ప్రతీ నెల రేషన్ అనేది మొదటి 15 రోజుల్లోనే మనం రేషన్ను తీసుకోవాల్సి ఉంటుందండి. అయితే దీనిని దృష్టిలో పెట్టుకున్నటువంటి ప్రభుత్వం లబ్ధిదారులకు మంచి అవకాశాన్ని కలిగించనుందండి.
అదేమిటంటే రానున్నటువంటి నెల నుంచి మనం పూర్తిగా 30 రోజుల్లో, అంటే ఆ నెల మొత్తంలో మనకు ఏ రోజును వీలు కలిగి ఉంటే ఆ రోజు వెళ్ళి మన యొక్క రేషన్ను తెచ్చుకోవచ్చండి. ఇక ఆదివారాలతో కలిపి మనం ఏ రోజు కావాలంటే ఆ రోజు మన యొక్క రేషన్ని తెచ్చుకోవచ్చండి. ఇక మనలో ఉండేటువంటి దివ్యాంగులు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి వికలాంగులకు కానివ్వండి, వారి యొక్క రేషన్ను ప్రభుత్వం నేరుగా వారి ఇంటికి డోర్ డెలివరీ చేయనుందండి. ఈ విధంగా చూసుకున్నట్లయితే గతంలో మనకు ఇంటి వద్దకు వచ్చేటువంటి రేషన్ వాహనాల ద్వారా చాలామంది వారి యొక్క రేషన్ను అందుకోలేకపోయేవారండి. ఎందుకంటే ఎప్పుడైతే ఆ వాహనం వస్తుందో అప్పుడు మాత్రమే మనం మన యొక్క రేషన్ను తీసుకోవాలి. అదేవిధంగా మనకు ఏమన్నా బాలేకపోయినా లేదా ఏదైనా పని మీద బయటకు వెళ్ళి ఉన్నప్పటికీ ఆ రేషన్ వాహనం అనేది ఎప్పుడు వచ్చున్నట్లయితే అప్పుడే రేషన్ను తీసుకోవాల్సి ఉండేదండి. దీనిని దృష్టిలో పెట్టుకున్నటువంటి ప్రభుత్వం రేషన్ లబ్ధిదారులకు పూర్తి నెలనైతే కేటాయించడం జరిగిందండి. ఈ విధంగా మనం ప్రతి నెల మనకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఏ రోజు కావాలంటే ఆ రోజు వెళ్ళి మన యొక్క రేషన్ సరుకులను తెచ్చుకోవచ్చండి. సో ఇది చూసుకున్నట్లయితే ap ప్రజలకు గొప్ప శుభవార్త అనే చెప్పుకోవచ్చండి. అయితే ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.